మీడియా సోదరులకు ప్రింట్ మీడియా సోదరులకు ఎలక్ట్రానిక్ మీడియా సోదరులకు రైతు బిడ్డ గురించి ఇంత కష్టపడి వచ్చి ఎప్పుడెప్పుడైనా ఆతృతంగా చూసి తిన్నా తినకున్నా ఇది చేసిన మిత్రులకు అందరికీ ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను ఈరోజు ప్రపంచంలో మీడియా అనేది చాలా ఇంపార్టెంట్ వ్యవస్థ ఉన్నది ఒక ఉంటే ప్రపంచం ఉన్నట్టు తరుణంలో మీడియా సోదరులకు అందరికీ ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము ఏ ఒక్క రూపాయి లేకుండా మేము అడ్వకేట్స్ అంతా కలిసి ఒక యాభై మంది అడ్వకేట్స్ కలిసి ఈ రాష్ట్రంలో ఉన్న మంచి మంచి అడ్వకేట్స్ అంతా కలిసి హైకోర్టు కానీ సిటీ సివిల్ కోర్టు కానీ నాంపల్లి కోర్టు భారత్ సుషన్లు అందరం కలిసి ఒక సామాన్య రై రైతు కుటుంబం నుంచి వచ్చిన వాళ్ళకి న్యాయం జరిగింది దీనిపై న్యాయ వ్యవస్థ పూర్తి నమ్మకం ప్రజల్లో ఏర్పడుతుంది కాబట్టి పోలీసు వాళ్ళకి ఒకటే విజ్ఞప్తి తెచ్చిన సమయం పాటించాలే పాటించి నిజా నిర్ధారణ చేసిన తర్వాతనే ఇలాంటి సెలబ్రిటీలని చేయాలి ఫర్దర్గా సెలబ్రిటీల వల్ల మంచి ఉపయోగాలు ఉంటాయి కానీ నష్టాలు ఉన్నాయి కాబట్టి అందరికీ ప్రత్యేక కృతజ్ఞతలు చేస్తూ రైతులంతా ఈ రాష్ట్రంలో రైతులంతా మన బిడ్డ బయటకు వచ్చింది కాబట్టి అంతా సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను జై జవాన్ జై కిసాన్ ఓకే మాట్లాడాలి థ్యాంక్ యూ థ్యాంక్స్ థ్యాంక్స్ టు ఆల్ అందరికీ పల్లవి ప్రశాంత్ తమ్ముడు ఒక సెలబ్రిటీగా అంత మంచి పేరు తెచ్చుకున్న తర్వాత మా బిగ్ బాస్ హౌస్లో మా బిగ్ బాస్ హౌస్లో అంత కలిసి ఉన్నాం అలాగే బయటకు వచ్చిన తర్వాత ఇలాంటి సంఘటన కలిసి వేసింది నాకు సో వెంటనే నేను ఫోన్ చేసిన తర్వాత వినోదన్న రావడం ఆయనతో పాటు ప్రతి ఒక్కరు పేరు పేరున అందరికి కూడా అడ్వకేట్లు అన్న అందరూ కూడా ఒక బెయిల్ వచ్చింది బెయిల్ వచ్చింది బెయిల్ వచ్చింది కాబట్టి ఒకటే విషయంలో అందరూ న్యాయం బిహేవ్ సో న్యాయం కోసం పోరాటం చేసినాం నిలబడ్డాం ఇవాళ బయటికి తీసుకొచ్చినాం బయటికి తీసుకొచ్చినాం జై హింద్ జై హింద్ వస్తాడు బయటికి ఈరోజు ఈరోజు వస్తాడు వస్తాడు ఈరోజు ఈరోజు వస్తాడు లేదంటే రేపు మార్నింగ్ రేపు పొద్దున అంటే బెయిల్ కన్ఫర్మ్ అయింది అందుకే ఓకే ఒక సామాన్య రైతు బిడ్డకి బెయిల్ వచ్చేసింది అందరూ రైతులందరూ తెలంగాణలో ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి రైతులందరూ అభిమానులందరూ కూడా పది కోట్ల మంది ఎదురు చూస్తున్నటువంటి దానికి ఈరోజు మంచి తీర్పునివ్వడం అందరికీ శుభ శుభదాయకం ఓకే ఈరోజు ఈరోజు జడ్జి గారు వచ్చేసి పదిహేడవ కోర్టు నాంపల్లి పదిహేడవ కోర్టు జడ్జి గారు బెయిల్ మీద సంతకాలు పెట్టి బెయిల్ వచ్చి బెయిల్ వచ్చిందని చెప్పడం జరిగింది ఓకే మేము అందరం కూడా అందరు అడ్వకేట్లు అందరం కూడా పల్లవి ప్రశాంత్కి అండగా ఉండి కేసు వాదించి బెయిల్ తీసుకురావడం జరిగింది ఇదందరి కూడా రైతుల యొక్క విజయం దీని రైతులకి మేము అంకితం ఇస్తున్నాం అందరికీ నమస్కారం అన్న ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది సక్సెస్ అన్న నిజంగా చాలా హ్యాపీగా ఉంది మాకు అడ్వకేట్ సార్లు అందరూ కూడా వినోద్ గారు ప్రతి ఒక్కర్లు కూడా చాలా సపోర్ట్ చేశారన్న ఎందుకంటే ఒక నార్మల్ కామన్ మ్యాన్ కి ఇంతమంది సపోర్ట్ రావడం చాలా హ్యాపీగా ఉందన్న నేను కూడా వచ్చానన్న ఎందుకంటే మాకు ఒక హౌస్ ఉందన్న దాని పేరు బిగ్ బాస్ అన్న ఆ బిగ్ బాస్ హౌస్ లో మేమందరం ఎంత కొట్టుకున్నా కూడా మేము అందరం కలిసి ఉంటామన్నా కుటుంబంలో అన్నదమ్ములు కొట్టుకున్నా అందరం కలిసి మిత్రులుగా ఉంటామన్నా మాకు పగలు కక్షలు ఏమీ లేవు ఈరోజు ప్రశాంత్ గురించి నేను వచ్చిన అన్న బోలే అన్న వచ్చినాడు తేస్టి తేజ వచ్చాడు యావర్ వచ్చిండు సో మేమందరం ఒకటే అన్న థ్యాంక్స్ అన్న సపోర్ట్ చేసినందుకు మావాడు మావాడు బయటకు వచ్చేసినందుకు చాలా హ్యాపీగా ఉందన్న కలుస్తాము అండ్ అలాగే విన్ అయిన వెంటనే ఇలా జరగడం అనేది కొంచెం ఇబ్బందికరంగా ఉంది మా సైడ్ నుంచి ఏమైనా తప్పులు జరిగితే మా ప్రశాంత్ సైడ్ నుంచి ఏమైనా తప్పులు జరిగితే పోలీసు వాళ్ళకి అందరికీ కూడా మేము అందరూ కలిసి క్షమాపణ అడుగుతాము మేము ప్రోత్సాహంగా వెనకాల నుండి ప్రశాంత్ ఒక మంచి రూట్ లో నడిపిస్తాము సో మీడియా మిత్రులందరూ కూడా ప్లీజ్ సపోర్ట్ చేయండి అన్న థ్యాంక్ యూ సో మచ్ కదా ప్రశాంత్ పైన దేని గురించి అన్న చెప్పేసి ఏం లేదన్నా ఇప్పుడు ఒక విషయం చెప్తా ప్రశాంత్ అనే ప్రశాంత్ ఒక ఒక పాట పెట్టాడు రైతు బిడ్డ అన్న వాడు కష్టపడి కష్టపడి బయటకు వచ్చిండు తను ఒక పాట పెట్టిన ఆనందంలో ఇప్పుడు ఏ బిడ్డ ఇది నా అని ఒక పాట పెడితే దానికి తగ్గట్టు యాక్ట్ చేసింది అంతే తప్ప అది ఒరిజినల్ కాదన్న మంచోడన్న వాడు పాపం తల్లిదండ్రులు ఎంత బాధపడుతున్నారు ఈరోజు గెలుపుని ఎంజాయ్ చేయకుండా చాలా బాధపడుతున్నారన్న సో ప్లీజ్ సపోర్ట్ చేయండి అదంతా ఏం లేదన్న హీజ్ అ గుడ్ పర్సన్ చాలా మంచోడు చాలా అమాయకుడు మంచోడు బాగా ఆడిండు గెలిచిండు ఇలా జరిగింది ఇది కూడా ఏం జరిగినా మనం మంచిగా అనుకుందాం ఒకటే అన్న సపోర్ట్ చేయండి ప్లీజ్ సో మచ్ సోషల్ ఈరోజు ఈరోజు రైతు బిడ్డ పల్లవి ప్రశాంత్ ఆయన సోదరుడికి సంబంధించిన బెయిల్ ఆర్గ్యూ చేయడం ఒక కామన్ న్యాయవాదిగా ఒక రైతు బిడ్డ కేసు వాదనందుకు న్యాయవాదులందరం గర్వపడుతున్నాము నిన్న మేము చేసిన ఆర్గ్యుమెంట్స్ ఏవైతున్నాయో సెవెంటీన్త్ అడిషనల్ మెట్రోపాలిటన్ క్రిమినల్ కోర్టు జడ్జి గారి ముందు చేసిన వాదనల్ని జడ్జి గారు ఏకీభవించారు కండిషన్ మీద పదిహేను వేలు రెండు షూరిటీలు ఒక్కొక్కరికి పూచికత్తి మీద బెయిల్ ఇవ్వడం జరిగింది ప్రతి సండే అంటే పొద్దున తొమ్మిది నుంచి సాయంత్రం ఐదు మధ్యలో ఎవ్రీ సండే ఛార్జ్ షీట్ ఫైల్ చేసే వరకు స్టేషన్ హౌస్ ఆఫీసర్ ఎవరైతే ఉన్నారో ఇన్వెస్టిగేషన్ అధికారి ముందు ప్రతి సండే హాజరు కావాలని కండిషన్ బెయిల్ ఇవ్వడం జరిగింది ప్రశాంత్ ఎప్పుడు రేపు ప్రశాంత్ రేపు సాయంత్రం బయటకు రావచ్చు ఎందుకంటే బెయిల్ కండిషన్ ప్రకారం మేము షూరిటీలు ఈరోజు అంత సబ్మిట్ ఇంకా చేయలేదు రేపు పొద్దున సబ్మిట్ చేస్తున్నాము సాయంత్రం ప్రశాంత్ వాళ్ళ సోదరుడు ఇద్దరు బెయిల్ నుంచి బయటకు రావచ్చు నెక్స్ట్ ప్రశాంత్ మళ్ళీ మళ్ళీ నెక్స్ట్ అంటే కండిషన్ ప్రశాంత్ బయటకు వచ్చిన తర్వాత కూడా బెయిల్ కండిషన్ ఏదైతుందో కండిషన్ ప్రశాంత్ వాళ్ళ సోదరుడు ఫాలో కావాల్సిందే ఫాలో కాకపోతే మాత్రం మళ్ళీ వాళ్ళు బెయిల్ క్యాన్సల్ చేసే అవకాశం కూడా ఇప్పుడు కండిషన్ వాళ్ళు జడ్జి గారు ఇచ్చిందంటే పొద్దున తొమ్మిది నుంచి సాయంత్రం ఐదు మధ్యలో కోర్టు స్టేషన్ హౌస్ ఆఫీసర్ గారి ముందు పోలీస్ సిఐ గారి ముందు జూబీల్ సిఐ గారి ముందు హజారు కావాలని కండిషన్ ఇవ్వడం జరిగింది అంటే కండిషన్ ఇంట్లో పర్టికులర్ గా రాష్ట్రం బయట వదిలి బయటకు వెళ్ళొద్దు వేరే దేశం వెళ్ళొద్ద ప్రత్యేకంగా కండిషన్లు అయితే ఏమి విధించడం జరగలేదు అండి ఈ విజయం న్యాయవాదులది అదే విధంగా పల్లవి ప్రశాంత్ అభిమానించిన వాళ్ళ ఫ్యాన్స్ది రైతు బిడ్డకు ఓటేసిన ప్రతి ఒక్కరిది ప్రమోట్ చేసిన ప్రతి వీడియో ప్రతి మీడియా సోదరుల దాన్ని మనస్ఫూర్తిగా తెలియజేస్తున్నాను రైతు బిడ్డ గెలుపు కాదు మీరు దగ్గరుండి నిజంగా లాయ్లందరూ ఒక్క రూపాయి కూడా తీసుకోకుండా ఒక రైతు బిడ్డ కోసం నిలబడి గెలిచే వరకు పోరాడి ఈ రోజు బెయిల్ తీసుకొచ్చారు బిగ్ బాస్ గెలిచినప్పుడు కూడా మాకు ఇంత ఆనందం కలగల ఈ రోజు ఈ రోజు నిజమైన ఆనందం కలుగుతుంది ఎందుకంటే ఒక సామాన్యుని తొక్కడానికి జరిగే ప్రతి దాంట్లో తొక్కి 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 కానీ ఈ రోజు లాయ్లందరూ నిలబడి సూపర్ ఉంది మీరు ఇంకొకటి సామాన్యుడికి ఎక్కడ అన్యాయం జరిగినా మా పల్లె న్యాయవాదం ఇలాంటి లాయర్లు మా లాంటి సామాన్యులు బతగగలుగుతున్నాం ఈ ప్రపంచంలో ఈ రోడ్ల మీద తిరుగుతున్నాం అంటే మీలాంటి మంచి లాయర్లు ఉండడం వల్లే సార్ లేకపోతే మా లాంటి సామాన్యులు బయట కూడా రానియారు సార్ మీలాంటి లాయర్లు ఉండడం వల్లే బతుకుతున్నాం సార్ నిజంగా చాలా గర్వంగా ఉంది ఇలాంటి లాయర్లు ఒక్క రూపాయి కూడా తీసుకోకుండా ఇంత పోరాడి బయట తీసుకొచ్చారంటే చాలా అంటే చాలా గర్వంగా ఉంది సార్ చాలా థ్యాంక్ యూ సార్ చాలా థ్యాంక్ యూ సార్ రేపు రేపు జయలక్ష్మేశ మా తరపున ధన్యవాదాలు చెప్తున్నాము అన్న మా ఆ మా మన మన బిడ్డ ఆపదలు ఉన్నాడు అంటే రెండు మూడు గంటల్లో అడ్వోకేట్లు సినీ రంగము లా ఫీల్డ్ అన్ని ఫీల్డ్స్ ప్లస్ ఇంకా లెజిస్లేటివ్గా చాలా మంది కూడా సపోర్ట్ చేశారు ఇండైరెక్ట్గా మా కాల్స్ ఈచ్ అండ్ ఎవ్రీ మినిట్ కూడా మానిటర్ చేస్తున్నారు మన ఈ అడ్వకేట్లు వచ్చేసి వినోదన్న

కుతంత్రాలు చేయదు కల్మషమే ఎరగదు కడవరకు తరగదు స్వార్థానికి లొంగదు భోగానికి పొంగదు కష్టాలకు బెదరదు ఎవ్వరికీ దొరకదు స్నేహబంధము ఎంత మధురము ఏ స్వార్థమెరుగని